Hello all, welcome to Nivi's kitchen. Please do like, share and subscribe to my channel. Recipe నచ్చితే కమెంట్ చేయండి. సో ఈరోజు నివీస్ కిచెన్లో మనం vegetable biryani ఎలా చేయాలో చూద్దామండి. అండ్ ఫుల్ ప్రాసెస్ స్కిప్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు అర్థమవుతుందన్నమాట ఎలా చేయాలని చెప్పి. వీడియో మొత్తం చూడండి ఎండ్ వరకు. అండ్ మీకు నచ్చితే ఒక కమెంట్ కూడా చేయండి. ఓకే అండి, biryani ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. దానికోసం నేను 2 మీడియం సైజు పొటాటోస్, 2 ఆనియన్స్, ఇంకా 2 క్యారెట్స్, 2 టమాటో, బీన్స్, పచ్చిమిర్చి. ఇవన్నీ ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీ దగ్గర వెజిటేబుల్స్ ఏవి ఉంటే అవి వేసుకోండి, పర్లేదు. నేను క్యాప్సికమ్, పన్నీర్ కూడా వాడుతున్నాను అనమాట. అవన్నీ బాగా పీల్ తీసేసి వాష్ చేసుకొని కట్ చేయండి. అండ్ వెజిటేబుల్స్ అండి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయండి, ఎందుకంటే మనం biryani చేసినప్పుడు కింద అడుగున ఉంటాయి కదా వెజిటేబుల్స్. సో అవి తొందరగా మెత్తగా అయిపోతుంది అనమాట. మెత్తగా అయిపోయినప్పుడు ఇట్లా చిన్నగా కట్ చేసినప్పుడు ఇంకా అసలు కనిపించవన్నమాట. అందుకే పెద్ద పెద్దగా కట్ చేసుకోండి. ఈ వెజిటేబుల్ బిర్యానీకి పెద్దగానే ఉండాలి వెజిటేబుల్స్. సో ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టండి. ఆనియన్ మాత్రం పెద్దగా ఏం కట్ చేయకండి, మనం రెగ్యులర్గా కర్రీస్లోకి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసి ఉంచండి. టమాటాను కూడా పెద్ద పెద్దగానే కట్ చేయండి. క్యాప్సికమ్ లోపల ఆ విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలన్నీ తీసి పక్కకు పడేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తున్నాము, అవి కారంగా ఉంటే బాగుండదు కదా. సో క్యాప్సికమ్ లోపలిది తీసేసి కట్ చేయండి. నెక్స్ట్ లాస్ట్లో పన్నీర్ కట్ చేస్తున్నాను. పన్నీరు క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కకు పెట్టండి ఈ వెజిటేబుల్స్ అన్నీ. తర్వాత ఒక గిన్నె, వెడల్పాటి గిన్నె తీసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసేయండి. ఇప్పుడు ఇది అంతా మ్యారినేట్ చేయాలన్నమాట. ముందే మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు మ్యారినేట్ చేస్తున్నాను నేను. దాంట్లో పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు దంచుకొని వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా కసూరి మేతి ఆప్షనల్ అండి, వేస్తే బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది అనమాట కసూరి మేతి వేయడం వల్ల. సో నేను నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నాను, లేకపోతే మీరు అవాయిడ్ చేయండి, స్కిప్ చేసేయండి. దాంట్లో జీరా పౌడర్, ధనియా పౌడర్, ఇంకా మసాలా కూడా వేసి బాగా మిక్స్ చేయండి, మ్యారినేట్ చేసేయండి. అవి బాగా ఆ వెజిటేబుల్స్కి అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. లాస్ట్లో పెరుగు వేసి మళ్ళీ మిక్స్ చేసి పక్కకు పెట్టండి. ఈ మ్యారినేషన్ ప్రాసెస్ మనం ఒకవేళ ఫ్రిడ్జ్లో పెడితే ఒక 20 మినిట్స్ అయినా సరిపోతుందండి. ఒకవేళ బయట పెట్టాలంటే 30-40 మినిట్స్ వరకు ఉంచండి బయట. అంతే అండి, ఇది వదిలేద్దాము, ఒక 30 మినిట్స్ అలా వదిలేసేయండి. తర్వాత అందులో మనం వేడి పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదండి, అందులో మనం సాఫ్రాన్ వేసి కలిపి పక్కకు పెట్టండి. ఈలోపే మనం బియ్యం కూడా కడిగి పక్కకు పెట్టేసేయండి. నేను ఇందులో వీడియోలో చూపించలేకపోయినా.
ఇంకా కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేయండి. ఫస్ట్ నెయ్యి వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని నేను నెయ్యి వేస్తున్నాను. అవి వేసిన తర్వాత మనం హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అవన్నీ కొంచెం కొంచెంగా వేసుకోండి. కొంచెమే వేయండి, ఇది కర్రీలోకి కాబట్టి, మళ్ళీ మనం రైస్లోకి వేస్తాం కాబట్టి ఎక్కువైపోతుంది. ఇందులో కొంచెం అందులో కొంచెం వేయాలి. అవి బాగా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వెజిటేబుల్స్ అందులో వేయండి. వెజిటేబుల్స్ ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. మనం ఒక 10 మినిట్స్ కూడా కాదండి, 8 మినిట్స్ అలా కుక్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం దమ్ పెట్టినప్పుడు ఇవి అందులోనే ఒక 50% అందులోనే ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక 50% ఉడికితే సరిపోతుంది. అవి క్యాప్ పెట్టేసి అవి ఉడకనివ్వండి ఒక 5 to 10 minutes. ఇంకా తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద ఇలా రైస్ కుక్కర్ ఉంటే రైస్ కుక్కర్, లేదంటే వేరే గిన్నె ఉంటే అది పెట్టండి. అందులో నేను వాటర్ తీసుకున్నానండి. రైస్ క్వాంటిటీ కంటే ట్వైస్ అంటే డబల్ ఉండాలన్నమాట. దాంట్లో హోల్ గరం మసాలా, నెయ్యి, కొత్తిమీర, పుదీనా వేసి బాగా మసలనివ్వాలన్నమాట. సాల్ట్ కూడా వేసుకోండి ఇందులోనే, రైస్లోనే. ఇది ఒకసారి మిక్స్ ఇచ్చేయండి. ఇది అట్లా కలుపుతూ ఉండండి, మళ్ళీ అడిగంటిపోతుంది కదా, సో కలుపుతూ ఉండండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల అడుగంటకుండా ఉంటుందన్నమాట. అంతే అండి, ఒక 8-9 మినిట్స్లో అయిపోతుంది ఇది. స్టవ్ బంద్ చేసి పక్కకు పెట్టేసేయండి. అంతలోపు ఇది మసులుతూ ఉంటుంది కదా, బాయిల్ ఇలా వాటర్ అన్నీ ఇలా బాయిల్ అవుతున్న టైంలో ఇలా రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవన్నీ అందులో వేసేయండి. రైస్ ఒక 80% ఉడకాలండి. రైస్ 80% ఉడికిన తర్వాత, అంటే ఉడికిందా లేదా అని మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి మళ్ళీ, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఒక జల్లి గిన్నె ఉంటుంది కదండి, అందులో స్ట్రెయిన్ చేసుకోండి వాటర్ అన్ని పోయేటట్టు. మనం రైస్ పెట్టుకున్న కుక్కర్ ఉంది కదా, అందులోనే నేను ఈ కర్రీ అంతా అందులో వేసేస్తున్నాను. కర్రీలో వాటర్ ఉన్నాయని అనుకోకండి, ఇప్పుడు దమ్ పెట్టేసినప్పుడు ఆ 50% ఆ వాటర్తో ఉడుకుతాయి అన్నమాట కూరగాయలు. సో నెక్స్ట్ దాంట్లో రైస్ వేసేయండి. రైస్ మొత్తాన్ని ఈక్వల్గా గిన్నెకి ఈక్వల్గా అటు ఇటు సెట్ చేసేయండి. అండ్ అంతేనండి, లాస్ట్లో మనం ఇలా గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేయండి. మనం కుంకుమ పువ్వుని పాలల్లో వేసి ఉంచాం కదండి, ఇప్పుడు ఆ కుంకుమ పువ్వు పాలన్నీ అందులో పోసేయండి. ఫ్లేవర్ బాగుంటుంది, ప్లస్ కలర్ కూడా వస్తుందన్నమాట కుంకుమ పువ్వు వేయడం వల్ల. కలర్స్ వాడకండి, ఓన్లీ కుంకుమ పువ్వు అవైలబుల్ ఉంటే వాడండి, లేదంటే వదిలేసేయండి.
నెయ్యి కూడా వేస్తున్నాను నేను, ఫ్లేవర్ కోసం నెయ్యి వేస్తున్నాను. ఇలా కుక్కర్కి ఇట్లా ఉంటుంది కదండి, హోల్ ఉంటుంది కదా, సో దాన్ని కవర్ చేస్తున్నాను నేను. ఇంకా క్యాప్ పెట్టేసి ఒక బరువైనది ఏదైనా పెట్టండి దాని మీద. సో దమ్ అంటే ఎయిర్ బయటికి వెళ్ళకుండా ఉంటుందన్నమాట. అంతే అండి, మనం ఒక 30 మినిట్స్లో అయిపోతుందన్నమాట vegetable biryani. అంతే అండి, రైస్ పొడి పొడిగా చాలా బాగా వచ్చిందనమాట. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను నేను కూడా. అంతే అండి, మన vegetable biryani రెడీ అయిపోయినట్లే. మొత్తం ఒకసారి అలా మిక్స్ ఇచ్చేయండి. ఓకే అండి, మీకు నచ్చితే రెసిపీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.